పులివెందుల ఒంటిమిట్ట ఎన్నికల విజయంపై మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి స్పందించారు. పులివెందుల, ఒంటిమిట్ట రెండు చోట్ల ప్రజాస్వామ్యం గెలిచిందని మంత్రి అన్నారు. స్థానిక ప్రజలు స్వేచ్ఛాయుతంగా ఓటు హక్కును వినియోగించుకున్నారని అన్నారు. వాక్ స్వాతంత్ర్యం ఉందని జగన్ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారన్నారు. ముఖ్యమంత్రిని ఇష్టం వచ్చినట్లు విమర్శలు చేయడాన్ని ఖండిస్తున్నామని మంత్రి అన్నారు. జగన్కి ప్రజాపాలన అంటే గౌరవం లేదు, ప్యాలెస్లో కూర్చొని పాలన చేశారని ఆరోపించారు. అధికారం కోల్పోయిన ఒత్తిడిలో జగన్మోహన్ రెడ్డి ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నారని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మండిపడ్డారు.
కడప జిల్లాలో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికలు ఏం జరిగాయి అక్కడ ఎన్నికలు? పులివెందుల, ఒంటిమిట్ట రెండు జెడ్పీటీసీ రెండు జెడ్పీటీసీ ఎన్నికలు ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏమీ ప్రభావితం చేయలేవు. అంతేకాదు, మా పరిపాలనలో అవి ఏమీ అడ్డు తగలలేవు. కానీ ఎన్నికల కమిషన్ ఒక ఎన్నిక ప్రక్రియ ప్రారంభించినప్పుడు రాజకీయ పార్టీలు అనేటువంటివి అందులో పాల్గొనాలి, ప్రజాభిప్రాయం తెలుసుకోవాలి, ప్రజా ఆమోదం పొందాలి. ప్రజల వల్ల ఈ యొక్క ఆలోచనతో ప్రజాస్వామ్యం గెలవాలి. అదే నిన్న జరిగింది పులివెందుల్లో కానీ ఒంటిమిట్టలో కానీ. చాలామంది అన్నారు అసలు ఓటు అనేది ఎలా ఉంటుందో మేము మొదటిసారి చూసామని. మరి అప్పుడు అనిపించలేదా? అప్పుడు ఈ ప్రక్రియ ఎలా ఉందో తెలియలేదా మీకు? అనేక సందర్భాల్లో దశాబ్దాలుగా ఓటర్లని మీరు పోలింగ్ స్టేషన్లకు కూడా రానియకుండా ఎన్నికలు జరుపుకున్నటువంటి సందర్భాలు. మరి నిన్న ఒక్కొక్క జెడ్పీటీసీ ఎన్నికలో పదకొండు మంది అభ్యర్థులు పోటీ చేశారు. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో ఉన్న తెలుగుదేశం కూటమి మేము గట్టిగా అప్రజాస్వామిక విధానంలో మీలాగా మేము ఎన్నికలు చేయాలనుకుని ఉంటే అసలు పదకొండు మంది నామినేషన్లు వేయరు కదా. ఏంటి మీ ఆలోచన విధానం? ఎన్నికలు జరిగాయి, పోలింగ్ జరిగింది. ఈరోజు ఒక ఆడబిడ్డ గెలిచింది, మరొక ఆడబిడ్డ ఓడిపోయింది. దీనిలో ఏంటి పెద్ద ప్రస్థానం? ఇది కడప జిల్లాలో జరిగింది.